ఏం ఉప్మానా?
జీడిపప్పు ఉప్మా,
జీడిపప్పు ఉప్మా.
మిరియాల పొంగల్.
సో మిరియాల పొంగల్ ఇది.
దగ్గరకు బాగా జూమ్ దగ్గరకు రా. దీంట్లో స్పెషల్గా మిరియాలు అన్ని, జీలకర్ర,
సో స్పెషల్గా మిరియాలు, జీడిపప్పు, కరివేపాకు.
జీడిపప్పు, కరివేపాకు స్పెషల్.
ఏమే వండర్ వచ్చి మార్నింగ్ టిఫిన్ ఎన్ని?
ఎవరైతే srinivasa mangapuram దగ్గర ఒక మంచి టిఫిన్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇక్కడ ఒక మంచి టిఫిన్ సెంటర్ ఉందండి. అదే మన అన్నపూర్ణ టిఫిన్ సెంటరు. సో ఈ టిఫిన్ సెంటరు mangapuram గుడి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళకి కనీసం అన్నా ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో టిఫిన్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులు ఎలాంటి డిసప్పాయింట్ కాకుండా అంత క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తారు. ఇక్కడ ఒకసారి ట్రై చేయండి మీరు ఒకసారి.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం mangapuram లో దగ్గర ఉన్నాము. సో లోపలికి వెళ్ళి ఏమేమి టిఫిన్ ఐటమ్స్ ఉన్నాయో, ఇక్కడైతే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి అన్ని టేస్ట్ చేద్దాం. సో ఈ హోటల్ వచ్చి కరెక్ట్గా ఈ బోర్డుకి ఎదురుగా సో ఇక్కడ ఉంటుంది. సో ఇవన్నీ ఓనరు.
ఫోన్ చేశాను.
సో మెనూ కార్డు చూస్తే ఇడ్లీ, వడ, మసాలా వడ, బోండా, సో అన్ని ఐటమ్స్.
సో ఇక్కడ స్పెషల్ వచ్చి పుదీనా చట్నీ, కొబ్బరి చట్నీ, సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో పూరీలు వేశారు ఇక్కడ, అక్క పూరీలు కూడా వేస్తుంది. సో ఇక్కడ రోజు చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్తూ ఉంటారు. అంత టేస్ట్గా ఉంటుంది ఇక్కడ.
సో పొంగల్, ఉప్మా,
జీడిపప్పు ఉప్మా.
ఏం ఉప్మానా?
జీడిపప్పు ఉప్మా,
జీడిపప్పు ఉప్మా.
మిరియాల పొంగల్.
సో మిరియాల పొంగల్ ఇది.
దగ్గరకు బాగా జూమ్ దగ్గరకు రా. దీంట్లో స్పెషల్గా మిరియాలు అన్ని, జీలకర్ర,
సో స్పెషల్గా మిరియాలు, జీడిపప్పు, కరివేపాకు స్పెషల్.
జీడిపప్పు, కరివేపాకు స్పెషల్.
సో ఇక్కడికి వచ్చే భక్తులు ఎలాంటి
డిసప్పాయింట్ కాకుండా హై క్వాలిటీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారండి.
సో అరిటాకుల్లో వేస్తారు. ఇక్కడ కూర్చొని తినడానికి టేబుల్స్. ఈ హోటల్కి గుండెకాయలు అంటాడు మాస్టర్ చెఫ్. దోశలు వేసే దాంట్లో దిట్ట. మనమైతే కారం దోశ చెప్పాము. సో మాస్టర్ ఎలా వేస్తాడో చూద్దాం. <laughs> నలుడా చక్కటి కారము. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇదే స్టార్ట్ ఎక్స్పీరియన్స్, 20 years experience వాళ్ళకి.
నా ఛానల్ నేమ్ అన్నా, ఛానల్ యూట్యూబ్ ఛానల్.
ఆనియన్ దోశ అయితే రెడీ అయిపోయింది, తీసుకోదండి.
నేను ఇక్కడ చాలాసార్లు టిఫిన్ తిన్నానండి. స్పెషల్లీ ఇడ్లీ అయితే మల్లెపువ్వు మాదిరి తెల్లగా చాలా మెత్తగా ఉంటుంది. సో మనం తింటా ఉంటే ఇంకా ఎన్నన్నా తినచ్చు. సో 2 ఇడ్లీ 3 ఇడ్లీ తీసుకుని దాంట్లో సాంబార్ పోసుకొని తింటా అంటే చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎట్టుంది కదా? సో ఆనియన్ దోశ, దాంట్లోకి వచ్చి చట్నీ, కారం, పుదీనా చట్నీ, కారము, పుదీనా చట్నీ, ఇది కొబ్బరి చట్నీ. సో వాటర్ బాటిల్ ఇదంతా.
సో ఇక్కడ చంద్రగిరి పోలీస్ స్టేషన్ పెట్రోలింగ్ వస్తే పోలీస్ ఆర్ఓలో కూడా ఇక్కడే తింటారు. సో ఇక్కడ మార్నింగ్ పూట చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది. సో మా భక్తులు ఇక్కడ వచ్చి చాలామంది తినేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సో ఇది మసాలా దోశ. ఏమే వానరక్క,
ఏం చూపిస్తున్నావు నన్ను?
వానరక్క వచ్చి పూరీలు వేస్తాను.
మా ముందుగా ఒక ప్లేట్ తీసుకుంటారమ్మా.
మెత్తగా ఉంటాయి ఇడ్లీలు. సో అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చి శ్రీనివాస్ మంగాపురం గుడి. సో మీకు జూమ్ చేయొచ్చు. సో అది ఈ టిఫిన్ సెంటర్ వచ్చి సో ఎగ్జాక్ట్గా ఈ బోర్డు కింద ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందన్నా?
6:30కి.
6:30 నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది?
12 వరకు ఉంటుంది.
12. ఈవినింగ్నా?
6:30 నుంచి 10:30.
6:30 నుంచి 10:30. సో ఎవరైనా mangapuram భక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి తినండి. సో మీకు హై క్వాలిటీ ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇవన్నీ ఓనర్. ఓకే, ఇదంతా ప్లెయిన్ దోశ, ఊతప్పం,
దోశ చట్నీ లేదు, ఏం లేదు. ఇది ఈ చట్నీ ఏంటి? అల్లం చట్నీ.
శ్రీ అన్నపూర్ణ టిఫిన్ సెంటర్ ఈ హోటల్ నేమ్ వచ్చి. సో ఇది ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుంది. సో చూసారు కదా friends, thank you for watching. Bye bye. Srinivas Mangapuram.